Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో ఒంగోలు జాతి మంచి సైజులో ఉన్నటువంటి పాలపల్ల కోడెల వ్యాపారం అయితే నడుస్తుంది. మరి మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. జడుగ్కంటున్నాయి. ఎంత చెప్తుంటే ఎంత అడుగుతున్నారు?
అన్న, 1.35 చెప్పినా.
ఎంత అడుగుతున్నారు?
90 అడుగుతారు.
90 అడుగుతున్నారు. 35 అంటే మొత్తానికి 45,000 తేడా ఉంది. రెండు పాల పళ్ళనే ఉన్నాయి కదా?
రెండు పాలు.
ఎవరన్నా మనది?
లోకల్, రాయనపల్లి.
రాయనపల్లి కదా? వ్యాపారం. రెండు జతలు ఉన్నాయి పాలపల్ల కోడెలు. ఇక్కడ ఒక జత ఉంది. ఎంత చెప్తున్నారు ఇవి? ఎంత చెప్తున్నారు?
1.40 చెప్తున్నా.
1.40. అవి మీ వాళ్ళవే కదా? అవి మీ వాళ్ళవేనా?
ఆడ
ఆడ ఉండేటివి ఇప్పుడు వీడు ఇంతసేపు మాట్లాడినా 90 అడిగినట్టు.
జతలు.
ఈ ఆడ ఉన్న జత, ఈ జతనా మీది? ఇవి ఏం చెప్తున్నా అంటే?
1.40.
1.40. ఏడికి రావచ్చు ఫైనల్గా?
25, 20.
అడిగిరా ఈడ ఏమన్నా మార్కెట్లో?
అడుగుతుండ్రు 15.
15 అడుగుతున్నారు. సార్, నెంబర్ చెప్పినది.
91 212 39 178.
91 212 39 178. రాయనపల్లి, పానగల్ మండలం, వనపర్తి. దూళ్ళు అయితే ఈ విధంగా ఉన్నాయి. సైజులు మరి ఏ విధంగా ఉన్నాయంటే అది సైజు మూడు మూరలు ఉంటాయి. దూళ్ళు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి చాలామంది దూళ్ళు దూళ్ళు అని అడుగుతుంటారు. అన్ని సైజు ఉంటాయి, సైజులు ఉంటాయి. సంతలో మాట వినకపోతే ఇట్లా బండి కట్టుకొని పట్టుకోవాల్సి వస్తుంది. మార్కెట్ అయితే ఆల్మోస్ట్ కొంచెం డల్గానే ఉందని చెప్పుకోవచ్చు. సీజన్ స్టార్ట్ అవుతుంది. ఒక 10-15 రోజులు అయితే, ఈ ఫిబ్రవరి వస్తే సీజన్ స్టార్ట్ అయినట్టే. గత వారానికి ఈ వారానికి కొంచెం డల్గా ఉంది మార్కెట్. దూళ్ళు ఏ విధంగా ఉన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పాల పళ్ళనే ఉన్నాయి.
20 పట్టుకపో.
ఓకే, ఓకేలే, ఉండండి.
పేరేం లేదు. నేను చెప్పిన 10 పట్టుకపో, 10 కాదు, 20 పట్టుకోవాలి. 18 పట్టుకపోతే ఊరికే. ఎంత? 18? 1.18.
1.18 అంటావు, 1.20 అంటావు.
1.18 చెప్తున్నాడు. 1,10,000, 1,10,000 అడుగుతున్నారు. మొత్తానికి 8,000 డిఫరెంట్ ఉంది.
వచ్చినాక కాదు మధ్య నేను కూడా ఇయ్యాలనే చెప్తున్నా. ఏయ్! భయాలు ఏం పట్టుకోలే. 10.
1,10,000.
నువ్వు అడుగుతలేవు చక్కగా. నా వెళ్ళ ಎಷ್ಟು 18 పెట్టి.
11,000 అంటున్నాడు. 7,000 డిఫరెంట్ ఉంది. 1,18,000 అంటే 11,000 అంటున్నాడు. ఇంచుమించు దగ్గరికి వచ్చింది బేరం. షరో మాట అనుకుంటే తెగుతుంది, కానీ మధ్యలో చెప్పేటోళ్ళు లేరు వీళ్ళకి.
ఎందుకు బజార్ అంటే ఆయన బేరం అడిగాను దాని ఎవరు చెప్తారు?
ఇద్దరు బెరగాలే, వాళ్ళు వాళ్ళే మాట్లాడుకున్నారు, మధ్యలో చెప్పనీకి లేదు.
నేను
రైతు కాబట్టి చెప్పేస్తాం వాళ్ళకి.
మంది అయిపోతే గడబిడ అవుతుంది, పోటీ బేరం పెరుగుతుంది.
పదికి పట్టుకుంటే పట్టుకుంటే పోతే పోనీ ఇక్కడ.
1,10,000కు అంటున్నాడు. వాళ్ళు రెండు తక్కువ అంటున్నారు. రెండు తక్కువ అవుతుంది, రెండు ఎక్కువ అవుతుంది, బరాబర్ అవుతుందా చూడాలి. మనిషికి మనిషి ఎక్కువ కొద్దీ రేటు పెరుగుతుంది.
లక్షకు రావు. లక్ష కోసం ఎంతసేపు ఉండవు? లక్ష కోసం ఎంతసేపు ఉండవునా?
లక్షకు అంటున్నారు. 1,10,000కు 2,000 తక్కువ అంటున్నారు. వాళ్ళు వచ్చేసి లక్షకు అంటున్నారు. తనకి 8,000 డిఫరెంట్ ఉంది. ఎవరం అయితే ఆల్మోస్ట్ నడుస్తుంది, ఇంకా డిస్కషన్ అయితే నడుస్తుంది.
లక్ష పది పడుకుంటున్నా. ఎనిమిది కడుకున్నా 1,08,000కు. నీకు అందుబాటు చెప్తే వాడైనా ఈయనంటావు బేరం.
1,05,000, 1,05,000 అంటున్నారు. 1,08,000 వీళ్ళు చెప్తున్నారు. 3,000 డిఫరెంట్ ఉంది, 3,000 డిఫరెంట్ ఉంది. ఆల్మోస్ట్ బేరం అయిపోయినట్టే, దగ్గరకు వచ్చింది. 3,000 అంటే ముచ్చటగా మూడు మాటల్లో అది అయిపోతుంది. చెరో మాట అంటే తెగుతుంది. మధ్యలో లూకుంటారు మళ్ళీ తెంపక.
అరే ఏం చేద్దాం చెప్పు. పోలే పోలే ఉండదు.
చెప్పు.
1,03,000. మీకు అయినా కానీ
బేరం ఆట ఆడుతుంది, వెనక్కి ముందరికి వెనక్కి ముందరికి ఆట ఆడుతుంది.
1,05,000 అంటున్నారు, 8 కాడు నేను.
ఏ సంతకం ఇచ్చావా?
8,000 కట్టుకున్నాను. చెప్పు 8,000 కట్టుకుంటా.
ఇతల ఈ మంచి నేను తీసుకుంటా, నీ మంచి అవతల పోటీ అయింది బేరం. దానికి
8,000 కట్టుకుంటానా? ఓకే వద్దానా? అన్న 7,000 కట్టుకుంటా, 7,000 కట్టుకుంటావా? నేను కూడా నీకు బేరం ఎందుకు చెప్పినానా? వద్దు
ఆడ 5,000 పైన తీసుకుంటున్నాడు, 2,000 2,000 5 పోయినాయి, అయిపోయింది. 1,05,000, 1,05,000. దీంట్లో ఫ్యాన్స్ ఇంతమంది అయ్యారు. టీం పెద్ద టీం. దానికి బేరం అయిపోయింది.
పైన 1,05,000 పోయినా.
50,000 కట్టేసి నువ్వు పోయలేమంటారు మనిషివి. మొత్తానికి బేరం అయిపోయింది. ఇక్కడ జత బేరం నడుస్తుంది. రెండు దిక్కులు బేరం. ఇది రెండు జతలు ఉంటే రెండు జతలు చింతపండు బేరం అవుతున్నాయి. ఒక జత బేరం అయిపోయి మొత్తానికి 1,05,000కు. మరి ఇది ఆడిపోతుందని చూద్దాం. ఇది కొంచెం పస్తులు బాగున్నాయి.
1,20,000, 1,20,000. బేరం ఎవరికి నడుస్తుంది తెలుస్తలేడా. ఎనిమిది మంది మధ్యలో బేరం నడుస్తుంది. సరుకు సందడి సందడి చేస్తుంది పాలపల్ల కోడెలు మార్కెట్లో. భయాన్ని ఇచ్చే వరకు తెలియదు ఎవరికి పోయింది అనేది. 1,10,000 ఉండేది, 1,20,000 పోయా. కొంచెం వింటే రేటు తగ్గుతుంది, పెరుగుతుంది, చెప్పనీకి రాదు. వ్యాపారం అయితే నడుస్తుంది. రైతు పట్టుకున్నాడు, బయట పట్టుకుపోతున్నాడు. అయిపోయానా? ఎంత? 1,20. 1,20,000 ఫ్రెండ్స్. మరి 1,20,000కైతే వ్యాపారం అయితే అయిపోయింది. ఎవరన్నా మీది?
మక్తాల్.
మక్తాల్. మీకు ఏం సేద్యానికేనా? ఏం పేరు నీ పేరు?
రాజు.
రాజు. ఓకే, రైట్. బండి కట్టేసి.